స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు మధ్యాహ్నం భోజనం చేశారండి? మా ఇంట్లో అయితే ఇప్పుడైతే టైం అయ్యి వచ్చేసి 2 అవుతుందా? 2 అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ అయితే మొత్తం రెడీ అయిపోయినాయండి. ఈరోజు అయితే చాలా ఐటమ్స్ అన్నీ చేశాను. ఎందుకంటే ఈరోజు ఏదో కార్తీక సోమవారం కాబట్టి ఇలా ఇన్ని ఐటమ్స్ అన్నీ చేయాలనిపించింది నాకు, అందుకనేసి ఈరోజు అయితే చేశానండి. వైట్ రైస్, కొద్దిగా పులిహోర చేశాను, పెరుగు, ఆలు వంకాయ రెండు కలిపేసి కాంబినేషన్ అయితే టమాటాలు వేసి కలిపేసి చేసేసానండి. చాలా బాగా వచ్చేసింది కూర అయితే. సేమ్ అండి, స్వీట్ కూడా ఉండాలి కదా అనేసి కొద్దిగా సేమ్ అయితే చేసిన. ఇంకా ఫ్రూట్స్ ఇవండి ఈరోజు మా ఇంట్లో వచ్చేసి లంచ్. ఈరోజు అయితే కొంచెం ఎక్కువ ఐటమ్స్ అన్నీ చేశాను. నాకు ఈరోజు మనసు అంతా ప్రశాంతంగా ఉంది, కొంచెం ఎక్కువే చేశానండి ఈరోజు మటుకు. రోజు చేస్తాము కాదనిలే, కానీ ఇన్ని ఐటమ్స్ ఈరోజు అయితే కొంచెం ఎక్కువ చేస్తాను. రోజు వచ్చేసి అన్నము పప్పు కూర ఏదైనా పప్పు కూర అట్లా చేస్తాం కదా. ఈరోజు వచ్చేసి కార్తీక సోమవారం కాబట్టి ఆ శివయ్య దయ ఉండబట్టి ఇన్ని ఐటమ్స్ అన్నీ నేనైతే చేయగలిగిన. ఇన్ని అయితే నాకు మనసంతా ఇష్టపడ్డది చేయడానికి, అందుకనేసి ఇన్ని ఐటమ్స్ అన్నీ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా లంచ్ చేసిండ్రో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.